ఒకటే, ఏ పుష్పగానే సరే చెప్తున్నా, ఏ నా కొడుకైనా ఇదే పవన్ కళ్యాణ్ నీకే చెప్పేది నిన్ను. పుష్పని చాలా లెక్కేస్తున్నావు నువ్వు. నీకు ఒకటే చెప్తున్నా, పుష్పగాడిని లెక్కేస్తే నీ ఇంట్లో ఓట్లు కూడా ఎవరికి వేయరు, అది గుర్తు పెట్టుకో పుష్ప పవన్ కళ్యాణ్.
ఇప్పుడు హీరోస్ అందరూ మంచివాళ్ళు కాదని చెప్పరన్నా. ఎవరు హీరో ఆడు గొప్ప. పవన్ కళ్యాణ్ పెద్ద యాక్టర్ ఉండొచ్చు, ప్రభాస్ పెద్ద యాక్టర్ ఉండొచ్చు, కానీ మా ఊరికి వస్తే పుష్ప మాకు దేవుడు. ఆడ వరకు వచ్చాను ఆ దేవుడే వచ్చాను, కానీ మా ఊరికి మాకు వచ్చేస్తే మా ఊరికి అల్లు వచ్చిన దేవుడు అన్న. ఒకటేనన్నా, సినిమా అయితే ఫ్లాప్ అయితే అసలు అవదన్నా, నేను గ్యారంటీ ఇస్తా సినిమా.
ఒరే కుర్నా కొడక, సొల్లకో చేతిలో పెట్టేస్తాను, పిచ్చి పిచ్చి డ్రామాలు దెంగేమంటే. అరే పవన్ కళ్యాణ్ రా పూకునా కొడక, నన్ను ఎవరేమనుకున్నా పర్లేదు, నేను ఇలాగే మాట్లాడతాను. అరే ఎలా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారిని గౌరవం లేకుండా మాట్లాడుతున్నాడు. నువ్వు గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకో. కుర్ర పూకున్నా సొల్ల. పుష్పగాడు అభిమానుడు, పుష్పగాడు మొడ్డ కూడా ఉండి వెళ్ళి ఆడికి ఎప్పుడే అయిపోలా, గుద్ద బాగా దెంగుతారు తెలంగాణలో. అర్థమైందా? రేవంత్ రెడ్డి ఇంకా ఉంది ఆడికి ముందు.